మధ్యప్రదేశ్, రాజస్థాన్లో దగ్గు సిరప్ ఘటనలతో కేంద్రం అప్రమత్తమైంది. అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల సీఎస్లతో కీలక సమావేశం నిర్వహించనుంది. సాయంత్రం నాలుగు గంటలకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమావేశమవుతారు. దగ్గు సిరప్ వినియోగం, ఔషధాల నాణ్యతపై చర్చించనున్నారు. ఇప్పటికే రెండేళ్ల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకు ఈ దగ్గు సిరప్ ఇవ్వొద్దని కేంద్ర ఆరోగ్య శాఖ సూచించింది. మధ్యప్రదేశ్, రాజస్థాన్లో దగ్గు సిరప్ కారణంగా పద్నాలుగు మంది చిన్నారులు మృతి చెందారు. దీంతో కోల్డ్ రీఫ్ సిరప్ తయారు చేసిన సెంట్రల్ డ్రగ్స్ స్టాండర్డ్ కంట్రోల్ ఆర్గనైజేషన్పై కఠిన చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది. కంపెనీపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ తమిళనాడు ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్కు లేఖ రాయనుంది. డైథిలిన్ గ్లైకాల్ అనే విషపూరిత రసాయనం ఇందులో గుర్తించామని, కిడ్నీలకు తీవ్రమైన హాని కలిగిస్తోందని తెలిపారు. చిన్నారుల మృతితో కేరళ, తెలంగాణ ఈ సిరప్ వాడకాన్ని ఆపేయాలని హెచ్చరించింది. మరోవైపు హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, గుజరాత్, తమిళనాడు, మధ్యప్రదేశ్, మహారాష్ట్రల్లో ఫ్యాక్టరీలపై దర్యాప్తు షురూ చేసింది. దగ్గు సిరప్లు, యాంటీబయోటిక్స్, జ్వరం మందులు సహా పంతొమ్మిది ఔషధాల ఔషధాల నమూనాలను సేకరించారు. కేంద్ర నిర్ణయాలకు సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి,
బలరాం, ఒక కంపెనీ తయారు చేసిన దగ్గుమందుతోటి దాదాపు పద్నాలుగు మంది చిన్నారుల ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అయితే ఈ దగ్గుమందు వల్ల ఇటు బ్లడ్ క్లాట్ అవ్వడం, కిడ్నీ వ్యాధి సంబంధిత వ్యాధులతోటి ఆ కిడ్నీలు పూర్తిగా పాడైపోయి ఆ పిల్లలు కూడా చనిపోయినట్టుగా ఇప్పటికే వైద్యులు ధృవీకరించడం జరిగింది. అయితే ప్రస్తుతం దీనిపైన కేంద్ర ఆరోగ్య శాఖ కొంత సీరియస్గా ఉంది. ఈరోజు సాయంత్రం అన్ని రాష్ట్రాల జిహెచ్లతోటి ఒక జూమ్ మీటింగ్ కూడా ఉంది. దాంట్లో కూడా ఈ దగ్గు సంబంధించిన సిరపు, ఇతర ఔషధాలపైన ఆయా రాష్ట్రాలు ఏ విధంగా తనిఖీలు నిర్వహిస్తున్నాయి, ఆయా రాష్ట్రాలు తీసుకుంటున్న చర్యలపైన కూడా కేంద్ర ఆరోగ్య శాఖ ఆరా తీయనుంది. అదేవిధంగా ప్రస్తుతం తమిళనాడుకు చెందిన ఈ యొక్క ఫార్మా కంపెనీకి సంబంధించి ఇప్పటికే తమిళనాడు డ్రగ్ కంట్రోల్ దాడులు చేయడం జరిగింది. నలభై ఎనిమిది శాతం దీంట్లో డై ఇథైలిన్ గ్లైకాల్ అనే ఒక కెమికల్ ఉన్నట్టుగా కూడా గుర్తించడం జరిగింది. అది కే నేరుగా కిడ్నీస్ పైన ప్రభావం చూపిస్తుంది. దీంట్లో ప్రధానంగా చూసుకుంటే ఈ డాక్టర్ ప్రవీణ్ సోని అనే మధ్యప్రదేశ్కు సంబంధించిన ప్రభుత్వ వైద్యుడు, ఆయన సాయంత్రం డ్యూటీ అయిపోయిన తర్వాత ఒక ప్రైవేట్ క్లినిక్ ఆయన ఏర్పాటు చేసుకున్నారు. ఆ క్లినిక్కి వచ్చిన పిల్లలకు ఆయన ఈ దగ్గుమందును సిఫార్సు చేశారు. అందులో రెండు సంవత్సరాల కంటే లోపు ఉన్న పిల్లలు ఈ యొక్క దగ్గుమందు తర్వాత వాళ్లకు కిడ్నీలు పాడైపోయి వాళ్ళు చనిపోయినట్టుగా కూడా గుర్తించడం జరిగింది. ప్రస్తుతం ప్రవీణ్ సోన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆయనను విచారణ చేస్తున్నారు. తమిళనాడుకు సంబంధించిన ఈ కంపెనీ ఇచ్చిన ఈ యొక్క దగ్గు సిరప్ను ఆయన సిఫార్సు చేసినట్టుగా కూడా చెప్పారు. అయితే అన్ని అనుమతులు పొందిన తర్వాతే ఈ యొక్క Cough syrup మార్కెట్లోకి రావడం జరిగింది. దాన్ని ఆయన సిఫార్సు చేసినట్టుగా ఆయన పోలీసులకు తెలిపినట్టు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం తమిళనాడు ప్రభుత్వం కూడా ఈ డ్రగ్ కంట్రోల్ డైరెక్టర్ ఈ యొక్క కంపెనీ పైన ఏదైతే శ్రీసన్ ఫార్మా కంపెనీ ఉందో ఆ కంపెనీ పైన తమిళనాడుకు సంబంధించిన డ్రగ్ డైరెక్టర్ దాడులు నిర్వహించడం జరిగింది.
గోపి
ఆ యొక్క కాఫ్ సిరప్ లో దాదాపు నలభై ఎనిమిది పాయింట్ ఆరు శాతం ఈ యొక్క హానికరమైన కెమికల్స్ ను అందులో ఉన్నట్టుగా కూడా వాళ్ళు గుర్తించడం జరిగింది. బలరాం,
గోపి అంటే ఏ కంపెనీకి సంబంధించిన ఈ ప్రొడక్ట్ ఏ రాష్ట్రాలు ఎక్కువగా వాడకంగా ఉంది, దానికి సంబంధించి ఏమైనా ఫోకస్ చేసిందా కేంద్ర ప్రభుత్వం?
రైట్, ఈ శ్రీసన్ కంపెనీకి సంబంధించిన ఈ ఫార్మా అన్ని రాష్ట్రాల్లోకి కాఫ్ సిరప్ రూపంలో పంపించినట్టుగా కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఇప్పటికే ఈ డ్రగ్ను బ్యాన్ చేస్తున్నట్టుగా కూడా కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ ఇప్పటికే ప్రకటన జారీ చేయడం జరిగింది. ఏ రాష్ట్రంలో కూడా ఈ దగ్గు సిరప్ను వాడకూడదు అనేది కూడా ఇప్పటికే ఆరోగ్య శాఖ కొన్ని సూచనలు కూడా అన్ని రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో హానికరమైన కెమికల్స్ ఉండడం వల్లనే చిన్నపిల్లలు చనిపోయినట్టుగా కూడా ఇప్పటికే కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ నిర్ధారణకు రావడం జరిగింది. దీనికి సంబంధించి ఈరోజు సాయంత్రం కూడా ఇతర డ్రగ్స్కి సంబంధించి కూడా ఏ ఏ విధమైన డ్రగ్స్ను ఆయా రాష్ట్రాలు వాడుతున్నాయి, డాక్టర్స్ ఏ విధంగా సిఫార్సు చేస్తున్నారన్న దానిపైన కూడా ప్రస్తుతం కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ దృష్టి సారించడం జరిగింది. కేవలం దగ్గు సిరప్కే కాదు, ఇతర జ్వరాలు వచ్చిన సందర్భంగా కావచ్చు, కొంత వాతావరణంలో మార్పులు వచ్చిన ప్రతిసారి కూడా సీజనల్స్ వ్యాధులు ప్రబలుతూ ఉంటాయి. అటువంటి టైంలో కూడా అందుబాటులో ఉన్న మెడిసిన్స్ అంతా కూడా డాక్టర్స్ సిఫార్సు చేస్తూ ఉంటారు. కాబట్టి వాటన్నిటిపైన కూడా మరొకసారి సమీక్ష చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు సాయంత్రం కేంద్ర ఆరోగ్య శాఖ ఆయా రాష్ట్రాలతో, అంటే దాదాపు ఇటు తెలుగు రాష్ట్రాలతో పాటు మిగతా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలతోటి కూడా ఈరోజు సాయంత్రం చర్చించనుంది. అదేవిధంగా డ్రగ్స్ కంట్రోల్ డైరెక్టర్స్ని ఇప్పటివరకు భారతదేశంలో ఏదైతే ఫార్మా కంపెనీస్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాయో అవి తయారు చేస్తున్న కంపెనీలకు సంబంధించి కూడా డేటాను తెప్పించుకొని ఉంది. ఈ చిన్నపిల్లల చనిపోయిన ఘటనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొంత సీరియస్గానే ఉంది. దీనిపై దీంతో మరొక ఘటన జరగకుండా ఉండేందుకు అన్ని రకాల చర్యలు తీసుకోవాలనేది కూడా ప్రస్తుతం కేంద్ర ఆరోగ్య శాఖ అయితే ఆలోచన చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. దానికి తగ్గట్టుగానే ఇటు ఆ డ్రగ్ కంట్రోలర్స్ డైరెక్టర్స్తో పాటు ఇతర ఉన్నతాధికారులు, అదేవిధంగా ఫార్మా కంపెనీస్ తోటి కూడా కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ చర్చించనుంది. అదేవిధంగా హానికరమైన రసాయనాలను ఏ కంపెనీ వాడినా ఉపేక్షించేది లేదు, వాటన్నిటిపైన కూడా ఖచ్చితంగా బ్యాన్ విధిస్తామనేది కూడా కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ అయితే హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. Balaram.
Right, thank you Gopi.